కదులుతున్నాయి చూడండి చేపలు అయితేనో. వాళ్ళకైతే
అయ్యే ఉన్నాయి.
చిన్న జిలేబులు చేపలు అయితే వచ్చాయి. వల అయితే వేస్తున్నాడు ఇప్పుడు. ఫస్ట్ వల వేటకైతే వచ్చాము. మసుగ్గా ఉంది వర్షం వల్ల. రాత్రి అయితే వర్షం పడింది, వల్ల మసుగ్గా ఉందన్నమాట. ఎండ అయితే రాలేదు. జిలేబులు వచ్చాయా? చిన్న జిలేబులు చేపలు అయితే వచ్చాయి. 4 చేపలు వచ్చాయి. వాళ్ళకి చేపలా బో చాలా పడినాయా? గుంజు గుంజు బురద గుంజు. ఓ కదులుతున్నాయి చూడండి చేపలు అయితేనో. వాళ్ళకైతే పడినాయి. అన్నీ జిలేబీ చేపలే ఉండేది. అయ్యాను కాలువలో అయ్యే అయితే చూపిస్తున్నాము చూడండి. వాళ్ళకి ఎన్ని పడినాయాను.
ఒకటే వాటికైతే పడిపోయింది చేపలు.
ఒకటే వాటికి పడిపోయినాయి అనమాట.
కేజీ 2 కేజీలు దాకా పడిపోయింది.
అన్నీ అయ్యే ఉండేది, అయ్యే పడుతున్నాయి కాలువలో.
భలే చేపలు పడ్డాయి.
వేరే దగ్గరకు అయితే వెళ్తా ఉన్నాము. ఆ సైడ్కి పోయి అక్కడైతే వల అయితే వేయాలి. అందువల్ల అక్కడికైతే వెళ్తా ఉన్నాం. ఇక్కడికైతే వచ్చాము. వెళ్తా ఉన్నాడు వల వేసేదానికి.
బో ఇక్కడ కూడా అయ్యే వచ్చాయి, కానీ వచ్చాయి. వాళ్ళ వాళ్ళకి జిలేబీ చేపలు అయితే వస్తున్నాయి. తుక్కు చెట్లు తుక్కు అది. జిలేబీ గొరకలు ఇరుక్కొని పోతాయి వాళ్ళకి బాగా. తగులుకుందంటే వదులుకోదు.
మధ్యలో జరుగుతుంది.
మధ్యలోకి వెళ్ళినాయి వల వేయటంగా. మధ్యలోకి వెళ్ళి వల అయితే వేసాడు. ఏంది కంప మీద వేసినట్టుండు వల. అవును, మధ్యలో ఏడనింది అది. ఈ సైడ్ వేయకుండా మధ్యలో వేస్తే నువ్వు. చూడండి వాళ్ళకి ఎట్ట పడిపోయిందో తుక్కు. అంటే మధ్యలో ఉన్నింది అనమాట. నేలకు కొట్టుకొని వచ్చి మధ్యలో ఉన్నింది. ఆ తుక్కు మీద అయితే వల అయితే పడిపోయింది అనమాట. ఇక్కడి నుంచే రెడీ చేసుకొని వెళ్ళాలి చేపలకి. బా కాలం అంతా అయ్యే ఉండేది. పడింది ఒక చేప అన్న. సిరసిరసిర అంటున్నాయి అంత అయ్యే.
ఉన్నాయి.
రెండు వచ్చాయి.
చేపలు అయితే ఇయ్యే పడుతున్నాయి. ఒక్కొక్క రోజు ఈ చేపలే పడతాయి.
పొకురు బూడిన దాకా బూడిపోళ్ళ పొకురు, అందువల్ల ఇవే ఉన్నాయి అన్నమాట. తెల్ల చేప అయితే రావటం లేదు.
చేప బాగా చూడండి.
అబ్బా, సన్న రొయ్యలు ఉన్నాయి, అవి ఎగిరిపోతున్నాయి. అయ్యో వాటి వాటికి పడుతూనే ఉన్నాయి చేపలు అయితేనా.
వాటికి పడతానే ఉన్నాయి. కూరకని వస్తే చూడండి, అప్పుడప్పుడు కూరకు వస్తాము. చేపలు అమ్మేదానికైతే రాము. పెద్ద పెద్ద జిలేబులు, హైలైట్లు. తెల్ల చేప అంతా అయిపోయింది.
అయిపోయింది తెల్ల చేప. కాలువలో ఏ చేపలు ఉంటే ఆ చేపలు అయితే చూపిస్తూ ఉంటాము. అంటే అయ్యే వస్తున్నాయి కాబట్టి అయ్యే చూపిస్తున్నాం అనమాట. తెల్ల చేప కనపడలేదు అనుకుంటున్నాము, ఒక చేప అయితే వచ్చింది, చిన్న చేప.
ఈ చేపలు ఎక్కువ
మొయ్యబుడం పిల్ల అయితే వచ్చింది ఒకటి చిన్నది. నీళ్ళు అయితే చాలా దూరంలో ఉన్నాయి. గెడ్లోనే నడిచి అయితే వెళ్తా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అప్పుడైతే వల అయితే వేయాలి. మొత్తం చెట్లేనమాట.
చేపలు ఉన్నాయో లేవో. ఇదే లాస్ట్ వల అయితేను వల వేసుకొని ఇంటికైతే వెళ్తాం.